హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ blouse marking ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని బ్లౌజ్ పీస్ అయితే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ కింద సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ ఖర్చు అయితే ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా ఉంచుకోండి. ఎందుకంటే బ్లౌజ్ మనం స్టిచ్ చేసేటప్పుడు ఏదన్నా నడుము పొడవు పెంచాలన్నా ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా ఉండాలండి. కరెక్ట్గా అయితే మార్కింగ్ చేసుకోవద్దు. వన్ ఇంచ్ అయితే ఇలా లైన్ డ్రా చేసేసుకోండి ఫస్ట్, ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మెజర్మెంట్ బ్లౌజు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద ఈ నడుం పట్టి అయితే ఇలా పెట్టుకోండి. చాలా ఈజీగా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడింగ్ దేనికైనా ప్రాసెస్ అయితే ఇదేనండి. నీట్గా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు చాలా ఈజీ పద్ధతిలో. చాలామంది వర్క్ మిషన్ తీసుకోవడానికి మార్కింగ్ వేసుకోవాలి, మాకు టైలరింగ్ ఐడియా లేదు, ఎలా వేసుకోవాలి రాదేమో అని ఆలోచిస్తారు. అసలు టైలరింగ్ రాకపోయినా పర్లేదండి, ఈజీగా అయితే మార్కింగ్ వేసుకోవచ్చు మీరు కంప్యూటర్ వర్క్కైనా మగ్గం వర్క్కైనా. ఈ ఉక్సులు పట్టి కాజా పట్టీలు ఉంటాయి కదా, ఇవి లోపల వైపుకి అయితే ఫోల్డ్ చేసేసుకోండి. మీకు బ్యాక్ నెక్ రౌండ్ అనేది నీట్గా తెలిసిద్ది అనమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉంది నెక్, ఈ నెక్ పొడవు అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. మనం ఎక్స్ట్రా ఏం ఉంచుకో అవసరం లేదు, ఎందుకంటే మనం వర్క్ వేసిన తర్వాత ఈ ఎడ్జ్కే లైనింగ్ అనేది తిప్పేసుకుంటాం కదా, ఇక్కడ వరకు రావాలి. కరెక్ట్గా ఇక్కడ వరకు అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోండి. బ్లౌజ్ పొడవు ఎక్కడ వరకు ఉంది, ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ దగ్గరికి అయితే ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా. మనకి షోల్డర్ జాయింట్ కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కదా, ఇక్కడ వరకు అయితే బ్లౌజ్ లెంత్ మార్కింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ లూజ్ మార్కింగ్ చేసుకోండి. లూజ్ మనకి ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ వరకు ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది చంక. అలాగే ఈ భుజం దగ్గర కూడా బుటీస్ యాడ్ చేసుకోవాలి కదా మనం. బుటీస్ యాడ్ చేసుకునేటప్పుడు మనకి ఈ భుజము ఈ చంక రౌండ్ అనేది మొత్తం చక్కగా నీట్గా మార్కింగ్ చేసుకుంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోకుండా బుటీస్ అనేది మనం కనిపించే దగ్గరే బుటీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా చంక రౌండ్ ఇచ్చేసుకోండి. ఇలా ఉంది కదా స్టిచ్, ఇలా పెట్టుకోండి. మీరు ఈ స్టిచ్ మీద ఒక వేలు ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇటు సైడ్ కనపడుతుంది కదా స్టిచ్, ఇలా పెట్టుకొని ఇలా అయితే రౌండ్ చేసుకోండి. టైలరింగ్ టచ్ లేదు అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నానండి. అదే మీకు టైలరింగ్ ఐడియా ఉందంటే ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఈజీగా ఇలా డ్రా చేసేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్, నెక్ కూడా ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా. ఇలా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఈ బ్లౌజ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి విడ్త్ అయితే ఇక్కడ వరకు ఉంది. ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. రెండున్నర ఉంది. రెండున్నరకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదే రెండున్నర ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడైతే రౌండ్ షేపు ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇలాంటి రన్నర్ ఉంటుంది కదా, ఇలాంటి రన్నర్తో ఒకసారి అటు సైడ్ కూడా మనకి మార్కింగ్ పడిద్ది అనమాట ఇలా చేసుకుంటే. అలాగే నడుం పొడవు దగ్గర కూడా, అలాగే బాడీ లూజ్ కూడా, మొత్తం ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో ఆ స్టిచ్చెస్ మొత్తము ఒకసారి అయితే ఇలా రన్నర్తో మార్కింగ్ వేసేసుకోండి. కింద ఫోల్డింగ్లో కూడా మనకి మార్కింగ్ పడిద్ది ఇలా వేసుకోవడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఆల్రెడీ నేను రన్నర్తో వేసుకున్నాను కాబట్టి మార్కింగ్ పడింది. ఇలా రన్నర్ లేదు మాకు వాడడం రాదు అనుకునే వాళ్ళు, ఇది ఉంది కదా మనం మార్కింగ్ చేసుకుంది, ఇది సెంటర్ పాయింట్ కదా నెక్కి బ్లౌజ్కి. ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ అనేది మళ్ళీ ఇలా రివర్స్లో వేసుకోండి. ఈ రన్నరు ఇవన్నీ మాకు కుదరదు, ఈజీగా చేసుకోవాలి అంటే కనుక నేను చెప్పినట్టు చేసుకోండి. ఈ మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గరికి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోండి. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని చేత్తో ఒకసారి ఇలా రబ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకొని రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకున్నారంటే కనిపిస్తుంది కదా మీకు మార్కింగ్ అనేది. అటువైపు ఎలా అయితే మనం మార్కింగ్ పెట్టుకున్నామో ఇటు కూడా అలా పడింది. ఇది ఈజీ పద్ధతి అండి, చాలా ఈజీగా అయితే మీరు మార్కింగ్ వేసుకోవచ్చు. కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్కైనా ఏ వర్క్కైనా మార్కింగ్ అనేది సేమ్. మనకి లైట్గా కనిపిస్తుంది కదా, దాని మీద ఒకసారి డ్రా చేసేసుకోండి.
బ్యాక్ నెక్ అయిపోయింది. మనం బూటీస్ యాడ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇలా ఇలా చెస్ట్ లూజు, నడుం లూజు, ఇలా చంక రౌండ్ మొత్తం తీసుకున్నామంటే బుటీస్ ఎక్కడ వరకు వస్తాయి. చాలా వరకు చిన్న సైజు షోల్డర్ ఉన్న వాళ్ళకి ఇక్కడ బుటీస్తో పని ఉండదు. మనకి నెక్ ఆటోమేటిక్గా ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి బ్రాడు, ఇంకా ఇక్కడ బుటీస్ వేసామనుకోండి కటింగ్లో పోయిద్ది బుటీ అనేది, అప్పుడు డిజైన్ లుక్ అనేది బాగోదు. అందుకని ఇలా మార్కింగ్ చేసుకుంటే ఎక్కడ వరకు కనిపిస్తుంది అనేది చూసుకొని అక్కడ వరకే బుటీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నా. హ్యాండ్స్ కూడా ఇలా నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోండి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఫోల్డింగ్ మీ వైపు ఉంచుకొని సేమ్ యాజ్ టీజ్ ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఉంచుకోండి. మీరు ఎప్పుడైనా బ్లౌజు నడుము లెంత్ కానీ బ్యాక్ పార్ట్లో పొడవు కానీ హ్యాండ్స్ పొడవు కానీ మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టి అయితే వర్క్ వేయొద్దు. మనం కింద క్లాత్ అటాచ్ చేసుకుంటాం, అక్కడ క్రాస్ రావచ్చు, లేదా కొంచెం పెన్ డిజైన్ అటు ఇటుగా వచ్చినా మనకి ఇక్కడ అనేది వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నారనుకోండి ఏ ప్రాబ్లం లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా పెట్టేసుకోండి. మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు లూజు, అలాగే పొడవు ఇక్కడికి మార్క్ చేసుకున్న, అలాగే చంక లూజ్ కూడా, చంక లూజ్ ఇక్కడ వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ అనేది అంత పర్టికులర్గా ఏం అక్కర్లేదు, మీరు ఊరికే ఇలా డౌన్ చేసుకుంటే సరిపోయింది హ్యాండ్ లూజ్ కోసం. కనిపిస్తుంది కదా. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మార్కర్ వీల్తో అయితే మార్క్ వేసేసుకోండి. మార్కర్ వీల్తో మార్కింగ్ వేసేసుకున్నాం కదా. హ్యాండ్స్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకున్నాం. లేదు మార్కర్ వీల్ లేదంటే సేమ్ మనం as it is hand back పార్ట్లో ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకున్నారు అంటే ఆటోమేటిక్గా చూసారు కదా మార్కింగ్ అయితే పడింది. మార్కింగ్ పడిన తర్వాత ఇలా దాని మీద డ్రా చేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఇక్కడ కూడా బుటీస్ ఇక్కడ వరకు బార్డర్ వచ్చింది అనుకోండి, సుమారు ఇక్కడ వరకు మనకి బార్డర్ వచ్చింది, ఇక్కడ వరకు బార్డర్ వచ్చేసింది అనుకోండి. బుటీస్ ఎక్కడ వరకు యాడ్ చేసుకోవాలి, ఇలా మళ్ళీ మనం ఎక్స్ట్రా ఈ కటింగ్లోకి వాటికి వెళ్ళిపోకుండా టైం అయితే సేవ్ చేసుకోవచ్చు ఇలా వేసుకోవడం వల్ల మార్కింగ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ క్రాస్ కటింగా లేదా స్ట్రైట్ కట్టా అనేది ఫస్ట్ చూసుకోండి. ప్రిన్స్ కట్ అనుకోండి, ప్రిన్స్ కట్ కానీ స్ట్రైట్ కట్ కానీ అయితే ఈ కార్నర్లో వేసేసుకోవచ్చు మీరు ఫ్రంట్ నెక్ అనేది. ప్రిన్స్ కట్కి అయితే ఈ చివర్లో ఇక్కడ వేసుకోండి. క్లాత్ అయితే మనకి హ్యాండ్ కర్వ్ ఇలా తీస్తాం కదా, ఇక్కడ క్లాత్ ఉంటుంది కాబట్టి ఇలా వేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి ప్రిన్స్ కట్ కానీ స్ట్రైట్ కట్ కానీ అయితే. లేదు క్రాస్ కట్ బ్లౌజ్ అనుకోండి, ఏ మిషన్ అయినటువంటి ఏ ఫ్రేమ్ సైజ్ అయినా కూడా మీరు ఇక్కడ అనేది ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకున్నారంటే మనకి బ్యాక్ నెక్తో పాటు ఫ్రంట్ నెక్ కూడా ఆల్మోస్ట్ పడిపోయిద్ది. లేదు మీరు ఇంకెక్కడ మార్కింగ్ చేసుకున్నా కూడా మళ్ళీ ఫ్రంట్ నెక్ కోసం ఫ్రేమ్ అయితే మార్చుకోవాలి. మ్యాక్సిమం ఇక్కడ ఇక్కడ వేసుకోవడానికి ట్రై చేయండి, మీకు ఒకే ఫ్రేమ్లో బ్యాక్ ఫ్రంట్ ఆల్మోస్ట్ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వేసుకోండి క్రాస్. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కదా, ఎక్కడ వరకు ఉంది షోల్డర్ కుట్ అనేది, పైన ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా ఇలా ఉంచుకోండి. ఇలా ఉంచుకొని ఇది ఎక్కడ వరకు ఉంది డీప్ అనేది మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని సేమ్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. కాజా పట్టి వైపు మనకి వర్క్ రావాల్సింది కాజా పట్టి వైపు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఉక్సులు పట్టి ఇలా వేసేసుకొని ఇలా వేసుకున్నారనుకోండి వర్క్ ఇటువైపు వచ్చింది, ఇటువైపు మనకు కావాల్సింది కాజా పట్టి వైపు. కొత్తగా మిషన్ తీసుకొని మార్కింగ్ చేసుకునే వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోండి, కాజా పట్టి వైపు మనకి వర్క్ రావాల్సింది. ఇదిగోండి ఇలా అయితే మార్కింగ్ చేసేసుకున్నాం. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అయితే మార్కింగ్ అయిపోయింది. చాలా ఈజీగా అయితే మార్కింగ్ చేసుకోవచ్చండి. మిషన్ తీసుకోవాలి అన్న ఐడియా ఉన్న వాళ్ళు కూడా మార్కింగ్ చేసుకోవడం మాకు రాదు, టైలరింగ్ మాకు రాదు, ఎక్కడ వేసుకోవాలి అని చాలా కన్ఫ్యూజ్, చాలా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీకు టైలరింగ్లో టచ్ ఉన్నా లేకపోయినా కంప్యూటర్ వర్క్కి అయితే ఇబ్బంది ఏమి లేదండి, చక్కగా తీసుకోవచ్చు మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళు. మార్కింగ్ అయితే చాలా ఈజీగా ఇలా అయితే వేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా షేర్ చేయండి. Thank you for watching.